వ్యతిరేకంగా వస్తే చర్యలు ఎలా ఉంటాయి?
Sorry అండి,
మీ కమిటీ విచారణ నివేదిక వస్తుంది కదా ninety days after after that అక్యూజ్డ్కి వ్యతిరేకంగా నివేదిక వచ్చినప్పుడు వస్తే
మేల్ కొరియోగ్రాఫర్కి వ్యతిరేకంగా వస్తే ఏం చేయాలి అని. అది విచారణ పూర్తయిన తర్వాత కానీ ఏమి రిలీఫ్ అమ్మాయి అడుగుతుంది, మనం ఏమి ఇవ్వచ్చు. మనం కోర్టు కాదండి ఇక్కడ, సివిల్ కోర్టుకు ఉండే పవర్స్ ఉంటాయి కానీ ఈ కమిటీకి, కానీ మనం కోర్టు కాదు. న్యాయపరంగా చట్టపరంగా I think Kavya you should be able to tell that better. Kavya, would you want to add?
అంటే ఎవ్రీ కంప్లైంట్ అంటే ఎన్ని ప్రూవ్ అవుతాయి ఆయన మీద తెలియదు కదా వచ్చిన ఎలిగేషన్స్లో.
వ్యతిరేకంగా వచ్చినప్పుడు బహిష్కరిస్తారా?
వ్యతిరేకంగా వచ్చినప్పుడు based on that we can discuss and we will decide on, even it can go to suspending him or banning him completely, not in this particular case, in general. అలా వ్యతిరేకంగా వచ్చి ప్రూవ్ చేస్తే అలాంటి చర్యలు తీసుకోవచ్చు. అండ్ అలానే కాంపెన్సేటింగ్ the victim, so అలాంటివి those kind of penalties and everything.
Yeah, right. I think Pragathi garu wants to, no you don't want to add it, okay later she'll add.
Jhansi garu, Jhansi garu, I mean, are they approaching you guys, like అంటే వస్తున్నారా uh, ఇలా మా మీద జరుగుతున్నాయి అని?
ఎక్కడున్నారు ఎక్కడున్నారు ఎక్కడున్నారు? డైరెక్ట్గా రారు, మీకు తెలిసిన విషయమే.
అంటే రీసెంట్లీ అను ఇమ్మాన్యుయల్ కూడా there is casting couch in Tollywood industry అని చెప్పి, and she also affected with that particular thing అని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది.
మనలాంటి మిత్రులు చాలామంది ఇంటర్వ్యూల్లో అడుగుతున్నప్పుడు వచ్చేటువంటి, ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నప్పుడు బయటికి వచ్చేటువంటి ఫ్యాక్ట్స్ని మీరు చెప్తున్నారు. మనం ఏంటంటే ప్రతిదీ సుమోటోగా తీసుకోవడానికి ఇక్కడ కమిటీ లేదు, మీకు తెలిసిన విషయమే. చట్టాలు చేసేదే సుమోటోగా చేయలేకపోతున్నాం. ఇక్కడ మెకానిజమ్స్ తగినన్ని, ఇందాక నేను చెప్పినట్టు మళ్ళీ చెప్తున్నాను, మనకి తగినట్టుగా సరిపోయినన్ని తగిన మెకానిజమ్స్ మన దగ్గర మనం క్రియేట్ చేసుకోవాలి. ఉన్నది ఒకటి, ఇక్కడ we are here to deal with them. So ఈ అమ్మాయి కూడా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న కొరియోగ్రాఫర్ కూడా ఫస్ట్ ఈ ప్యానల్ దగ్గరికి రాలేదు. అన్ని రకాలుగాను ఎక్కడెక్కడికి వెళ్తే నాకు న్యాయం జరుగుతుంది, నాకు వర్క్ కావాలి, నాకు కార్డు కావాలి, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నాకు డాన్సర్స్ని ఇవ్వట్లేదు, నాకు వర్క్ హెరాస్ చేస్తున్నారు. Though she is getting her independent work, producers like Vivek Kuchibhotla, big producers, big సినిమాలు, బిగ్ యాక్టర్స్, గుడ్ ఫిల్మ్స్. ఇప్పుడు మనమే లాంటి దానికి ఆయన వర్క్ ఇచ్చారు. శర్వానంద్ గారి సినిమాకి వివేక్ గారు కూడా ఆవిడకి వర్క్ ఇచ్చారు. So oh I shouldn't be taking that, I'm sorry.
ఇప్పుడు పని మీరు అంటుంది,
Thanks Sanjana.
there many people who speak in your interviews. వాళ్ళు కనుక over it is speaking, they can come and put in a letter here. Definitely will take it up.
So until and unless they are approaching you guys,
Asked no, how do we take it?
మనం తీసుకోలేం కదా.
We don't know. No, suo motu we we can't just take it we can't just take it like that.
మీ దగ్గరికి ఎవరైనా వచ్చారనుకోండి sir,
Phani garu, they have they have to approaches approaches in the sense complaint రూపంలో రావాలి.
ఫణి గారు, మీకు ఒకసారి నేను మనం డబ్ల్యూసీసీ అప్పుడు మాట్లాడినప్పుడు మీకు ఏం చెప్పాను, మీకు ఎవరన్నా వచ్చినప్పుడు నాకు ఫార్వర్డ్ చేయండి సార్, కంప్లైంట్ వచ్చినప్పుడు అన్నాను.
మీ కమిటీ దగ్గరికి ఎప్పుడు ఆ అమ్మ ఆ అమ్మాయి వచ్చి కంప్లైంట్ చేస్తే మీరు వెళ్ళి ఎఫ్ఐఆర్ చేయమని చెప్పారా, లేదా డైరెక్ట్ అమ్మాయి మళ్ళీ ఎఫ్ఐఆర్ చేసిందని?
ఓకే, నేను ఒకసారి అది నేను ఏమన్నా సార్ క్లారిటీ అది నేను ఇచ్చేస్తాను.
నువ్వు ఇస్తే
The case was really difficult. The girl has gone through a lot of trauma. The child at the time that she was she was a minor. ఆ అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి course is a period between sixteen to twenty one జరిగినటువంటి హ్యారస్మెంట్. అది సిస్టమిక్గా జరిగింది. How it started, how it ended మధ్యలో చాలా స్టోరీ ఉంది. ఇది కేవలం sexual harassment at work place under one పవర్లో ఉన్నటువంటిది మాత్రమే కాదు, దీనిలో అదర్ లీగల్ కోర్సెస్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాల్సింది ఉంది. So the committee has every right to say you have to seek a legal respite. ఒకవేళ ఆ అమ్మాయి దగ్గర కనుక లీగల్ హెల్ప్ తీసుకోవడానికి, మెడికల్ హెల్ప్ తీసుకోవడానికి, పోలీస్ హెల్ప్ తీసుకోవడానికి తగినంత బలం లేకపోతే ఈ కమిటీ తన ఎంప్లాయర్, చట్టం ఏం చెప్తుందంటే ఎంప్లాయర్ అంటుంది, కానీ ఇక్కడ ఒక ఎంప్లాయర్ని మనం చూపించలేం కాబట్టి ఆ కమిటీ ఆ అమ్మాయికి హెల్ప్ చేయగలగాలి. అమ్మాయి కేసులో రకరకాల హెల్ప్ ప్రొవైడ్ చేయగలగాలి. ఆ బార్గెన్లోనే మనం తనని please approach police for this other case and thereby Bhumika help line అనే ఎన్జిఓ అమ్మాయికి సపోర్ట్గా నుంచుంది.
అది మన కింద రా- మన పరిధిలోకి రాదు. ఆ పర్టిక్యులర్ బిట్ మన పరిధిలోకి రాదు. అది
సార్ అదే ఆ అమ్మాయి మైనర్ కా
అంటే వన్స్ కేసు పెట్టిన తర్వాత పేరు రివీల్ చేయడం అనేది పోలీస్ చేతికి వెళ్ళిపోతుంది. పోలీస్ ఎఫ్ఐఆర్ పేపర్ పబ్లిష్ చేస్తారు. ఆ పోలీసు ఇప్పుడు దిశ కేసులో కూడా ఫస్ట్ అన్నీ అయిన తర్వాత పేరు ఆపడం చెప్పారు, అందరూ మార్చారు దిశ టైంలో.
అది
మీరు అ- అదే లెటర్ ఛాంబర్ డైరెక్ట్ పోలీస్కి ఇవ్వచ్చు కదా, ఈ పేరు బయటకి డిస్క్లోజ్ చేయొద్దు.
we cannot we cannot chamber cannot do that.
chamber cannot do that. We cannot do that legally.
అది పోలీస్ FIR అండి, అది త్రీ సెవెంటీ సిక్స్ అండి. త్రీ సెవెంటీ సిక్స్ కేసులో ఏం
అవును మేడం.
Rambabu గారు, we we cannot do that.
చేయాలో మీ అందరికీ తెలుసు, మీకు తెలుసు three seventy six
ఇది societies cannot, this society act. మన ఇంటర్నల్ వరకు, మన ఇండస్ట్రీ వరకు మనం ఏం చేయాలి చేస్తాం తప్పక we're not in state to command the police.
మనం చేయకూడదండి సార్.
ఎఫ్ఐఆర్లో పేరు రాలేదండి.
ఎఫ్ఐఆర్లో పేరు లేదు. Her name is in a sealed cover.
ఎఫ్ఐఆర్లో లేదండి, పేరు లేదు.
మీడియా చేసింది ఈ ట్రయల్ అంతా, మా ఎఫ్ఐఆర్లో లేదు.
ఎఫ్ఐఆర్లో చదువు అనుకున్నా, అదే నా పేర్లు లేవు, పేర్లు లేవు వాటిల్లో. మన వాళ్ళు కొంచెం ఎక్సర్సైజ్ చేసి అవి బయటికి తీసుకొచ్చారు. అదే సెన్సిటివిటీ అని చెప్తుంది. రైట్, చెప్పమ్మా.
సార్, ఆ అమ్మాయి మైనర్ అని తెలియదు అన్నారు కదా. ఒకవేళ మైనర్ అని తెలిస్తే రానివ్వరా పనిలో?
ఏ- ఏంటమ్మా ఏంటమ్మా?
ఆ అమ్మాయి మైనర్ అని తెలియదు అన్నారు కదా ఇంతకు ముందు.
ఎవరికి తెలియదన్నారు?
ఫస్ట్ ఆ అమ్మాయి ఇండస్ట్రీలోకి వచ్చే ముందు మైనర్
మనకి తెలుసు.
ఆ, కా- మనకు కంప్లైంట్ పెట్టినప్పుడు తెలిసింది. మన దగ్గరకు వచ్చి మాట్లాడి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మైనర్ అని తెలిసింది.
అంటే మైనర్ మైనర్స్ ఇండస్ట్రీలోకి రావచ్చా?
అదే కదా ఇందాక చెప్పింది నేను.
అది భరద్వాజ్ గారు చెప్తే బెస్ట్.
అది ఇందాక మైనర్స్ అనేది ఇండస్ట్రీలోకి రాకూడదు.
అయితే ఒక్క నిమిషం వివేక్ గారు చెప్పండి, మైనర్ని ఎంప్లాయ్ చేసుకోవాల్సి వస్తే ఉన్న పాయింట్స్.
గైడ్ లైన్స్ ఉన్నాయా?
స్పెసిఫిక్ గైడ్ లైన్స్ ఉన్నాయమ్మా. మైనర్ అంటే ఇప్పుడు పర్టికులర్ డాన్సర్స్ యూనియన్లోకి చిన్నపిల్లలు డ్యాన్స్ చేయాల్సి వచ్చింది అనుకో, అప్పుడు వాళ్ళ పేరెంట్స్ గైడెన్స్తో తీసుకుని చేస్తాం. ఆ కార్డ్ ఎవరు కార్డ్ ఇవ్వకూడదు.
అంటే చాలా చాలా మంది హీరోయిన్స్ మైనర్స్ వస్తున్నారు, వాళ్ళతో సినిమా
ఇప్పుడు యాక్చువల్గా మెంబర్షిప్ తీసుకోవాలంటే మెంబర్షిప్ తీసుకోవాలంటే మేజర్ అవ్వాలి, మైనర్కి ఇవ్వం.
నేను అనేది ఏంటంటే సార్, చాలా మంది హీరోయిన్స్ మైనర్స్ వస్తున్నారు, వాళ్ళతో శృంగార సన్నివేశాలు కూడా చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్?
అదే అందుకే కదా తల్లులు ఉండాలి, సపోర్ట్ ఉండాలి, పేరెంటల్ సపోర్ట్ ఉండాలి అనేది ఉంది కదా, గైడ్ లైన్స్ లాగా ఉంది. మన దగ్గర కాదు, జనరల్ గైడ్ లైన్ అది. సో వాళ్ళ తల్లిదండ్రులు అందుకే వాళ్ళతో పాటు ఉంటారు, వాళ్ళ పక్కన ఉండాలి అనేది ఒక రూలు, అందుకని వాళ్ళ పేరెంట్స్ ఉంటారు.
అది స్పెసిఫిక్గా కన్సెంట్ ఫామ్స్ ఉంటాయండి, పేరెంట్స్ ఫిల్ చేయాలి. అలాగే స్పెసిఫిక్ గైడ్ లైన్స్ ఉన్నాయి వాళ్ళకి, సో మైనర్ని ఎలాగా ఎంప్లాయ్ చేసుకోవాలని, అవన్నీ మీట్ అయితేనే వాళ్ళని తీసుకోవాలండి.
దాము గారు అండ్ ఝాన్సీ గారు, ఇంతకుముందు మీరు చెప్పారు చిన్న హీరోయిన్స్ కానీ పెద్ద హీరోయిన్స్ కానీ వాళ్ళ ఇంటర్వ్యూస్లో అడిగిన క్వశ్చన్స్ ఆన్సర్ చేయగలుగుతారు. అవి కూడా పబ్లిక్ ఫారంకి వచ్చేవి. అక్కడ ఆన్సర్ చేయగలిగిన వాళ్ళు వాళ్ళు రెడ్రెసల్ ఫారం కానీ లేదంటే మీ కమిటీకి కానీ రావడానికి ఎందుకు చిన్న హీరోయిన్స్ కానీ పెద్ద హీరోయిన్స్ కానీ అంటే మీకు అక్కడ వాళ్ళకి వే కనపడట్లేదా, లేకపోతే ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియట్లేదు, Reason ఏంటి?
Correct. Wonderful question అండి, because we also don't know the answer. Currently we don't know the answer. We don't have enough publicity around this. We don't have enough awareness around this. రెండు విషయాలండి. ఒకటి, సరైన అవేర్నెస్ లేదు, దీన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి అని. Not enough publicity that there is something like a panel sitting here to redress this. And మూడోది చాలా ఇంపార్టెంట్, మనం భరోసా ఇవ్వలేకపోవడం. మీడియా కానీ లేకపోతే ఆ, మనం మనం ఇన్ the sense మనం అందరం కలిసి ఇందులో మన ఇండస్ట్రీ మీద super highlight, super limelight. Just before we started మా కమిటీ మీటింగ్లో వివేక్ గారు హైలైటెడ్ ఫ్యూ స్టాటిస్టిక్స్. ఒకసారి స్టాటిస్టిక్స్ చెప్పరా సార్?
అంటే ఇండస్ట్రీ వైజ్గా తీసుకుంటే I T industry and banking industry ఎక్కువ ఎఫెక్ట్ అయ్యి ఉందండి ఈ sexual harassment cases. So last year ఇవి తీసుకుంటే ఓన్లీ ఐసిఐసిఐ బ్యాంక్లో about one thirty three cases ఉన్నాయి ఆ, అని చెప్పి వచ్చిందన్నమాట. సో అన్ని ఇండస్ట్రీస్లో ఉన్నదే, కాకపోతే అవన్నీ ఆర్గనైజ్ సెక్టార్స్ కాబట్టి ఒకే వర్క్ ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇవి బయటకు వస్తున్నాయి. మన దగ్గర ఒక వర్క్ ప్లేస్ ఉండదు. సో అందువల్ల దీనికి గైడ్ లైన్స్ స్పెసిఫిక్గా వేరేగా ఉండాల్సిన అవసరం ఉందండి.
యా.